తెలంగాణ రాష్ట్ర గీత రచయిత ప్రజాకవి అందెశ్రీ మరణ వార్త విన్నప్పుడు మనసు ముక్కలైపోయింది. జయ జయ హే తెలంగాణ అనే గీతం ద్వారా ఆయన తెలంగాణ ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన పదాలు ప్రజలో జ్వాలలు రేపాయి, ఆశలు నింపాయి, ఆత్మ గౌరవాన్ని మేలకొల్పాయి. అందెశ్రీ సాహిత్యం కేవలం పద్యాలు కాదు, అవి తెలంగాణ గడ్డపై పుట్టిన ప్రతి మనిషి భావోద్వేగాలకు ప్రతిరూపం. ఆయన రచనలు తెలంగాణ సంస్కృతిని, చరిత్రను, భాషను గౌరవంగా నిలబెట్టాయి. ఇలాంటి సాహిత్య మేధావి మన మధ్య లేకపోవడం తెలుగు ప్రపంచానికి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన సృష్టించిన తెలంగాణ గీతం శాశ్వతంగా మారుమ్రోగుతుందని నమ్ముతున్నాను. ఆయన పార్థివ దేహాన్ని కొందరు నాయకులు దర్శనం చేసుకున్నారు. మరియు గుమ్మడివెల్లి పాఠశాల ఉపాధ్యాయులు ధర్మానాయక్, గుమ్మడివెల్లి మాజీ సర్పంచ్ గౌరవ్ ప్రభాకర్, గ్రామ నాయకులు, ప్రజలు, శ్రీ కేబుల్ ఛానల్ యాజమాన్యం, యువకులు అందెశ్రీకి శ్రద్ధాంజలి ఘటించిస్తున్నారు.
జరగండి ప్లీజ్, ఏమనుకోకండి, అందరు జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగండి ప్లీజ్, దయచేసి సైడ్ జరగండి ప్లీజ్, దయచేసి జరగండి ప్లీజ్, సహకరించండి అందరూ.
కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను.